Karapa మండలం వేళogi మెర్లాస్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది బ్యాచ్ పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఘనంగా నిర్వహించారు. Karapa మండలం వేళogi మెర్లాస్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పదవ తరగతి పూర్వ విద్యార్థులు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఘనంగా నిర్వహించారు. గురు పౌర్ణమి సందర్భంగా ఆనాటి విద్య నేర్పిన ఉపాధ్యాయులు గోపాలకృష్ణ, గొట్టుముక్కల వెంకట నరసింహశాస్త్రి, పెద్ద తెలుగు మాస్టారు ఎన్వి రామారావు, మీనాక్షి, చిన్న తెలుగు మాస్టారు సత్యరాజు, మూర్తి, దాసు తదితరులను మూలాలంకృతులను చేసి భక్తి శ్రద్ధలతో పాదపూజ ఘన సన్మానం చేశారు. పూర్వ విద్యార్థులు, కుటుంబ సభ్యులందరూ పాల్గొనగా ఈ కార్యక్రమం ఆశాంతం ఆహ్లాదంగా జరిగింది. నాటి గురువులు నేర్పిన క్రమశిక్షణ, సంస్కారంతో తాము ఇంతటి వారమయ్యామని ఒకరినొకరు పలకరించుకుంటూ ఆత్మీయత ప్రదర్శించారు. దాదాపుగా నలభై ఐదు సంవత్సరాల అనంతరం తిరిగి పాఠశాలలో కలుసుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. మరణించిన తమ ఉపాధ్యాయులు, స్నేహితులను స్మరించుకుని కొద్దిసేపు మౌనం పాటించారు. అనంతరం గ్రూప్ ఫోటోలు తీసుకుని ఆత్మీయ విందు స్వీకరించారు. ఈ కార్యక్రమం ఆశాంతం దిగ్విజయంగా నడిపిన మార్ని నారయ్య చౌదరి, రావుల సత్యం, పాత్రుని నరసింహరావు, డాక్టర్ లకమన సాయినాథరావు, రావుల వేణుగోపాలరావు, తలాటం భాస్కర్రావు, కుంచె సాంబమూర్తి తదితరులను అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు, మెర్ల వీరయ్య చౌదరి, డాక్టర్ బండా వెంకన్నరావు, సుమారు యాభై ఐదు మంది పూర్వ విద్యార్థులు, కుటుంబ సభ్యులు, ప్రస్తుత పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మేమంతా nineteen seventy eight and seventy nine రెండు బ్యాచ్ల్లో టెన్త్ క్లాస్ వరకు ఇక్కడ చదువుకున్న స్టూడెంట్స్. నలభై ఐదు ఏళ్ళ తర్వాత వాళ్ళు, నలభై ఆరు ఏళ్ళ తర్వాత మేము మా టీచర్లందరినీ వెతికి పట్టుకుని, అలాగే మా స్టూడెంట్స్లో కూడా చాలామంది కానీ అడ్రస్ లేకపోతే అవన్నీ పట్టుకుని ఒక సిక్స్ మంత్స్ నుంచి ఎక్సర్సైజ్ చేసి, ఈవేళ గురు పూజ కాబట్టి వ్యాస పౌర్ణమి అని ఈరోజు అయితే బాగుంటుందని చెప్పి వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళకి సన్మానం చేశాము. ఇందులో చాలామంది నలభై ఆరేళ్ళ తర్వాత కూడా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉన్నారనమాట టీచర్ని, మా ఓన్ స్టూడెంట్స్ కూడా. అంచేత రెండు బ్యాచ్లు అయితే కొంచెం ఎక్కువ మంది ఉంటారు కదా అని ఎవరి బ్యాచ్ వాళ్ళు కాకుండా సెవెంటీ నైన్ రెండు బ్యాచ్లు పెట్టాము. అంచేత చా ఇంచుమించు ఒక్కరు తప్ప మిగతా టీచర్లు అందరూ బ్రతికున్న వాళ్ళందరినీ తీసుకొచ్చాము. స్టూడెంట్స్ కూడా ఈ వర్షం మూలన కొంతమంది మిస్ అయ్యారు, లేదా ఇంకొక ఇరవై మంది పెరిగి ఉండేవాళ్ళు. చాలా సక్సెస్ఫుల్గా జరిగిందండి. ఇలా ఈ రోజే కాకుండా ఫ్యూచర్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసుకుందామని ఒక నిర్ణయం తీసుకున్నాం. ముందు మాలో మా టీచర్సు అలాగే మా స్టూడెంట్స్ కూడా from each according to their ability to each according to his needs అన్నట్టుగా ఒక సిస్టమ్ పెట్టుకుని ఆ, తర్వాత ఇంకో ప్రాబ్లం ఏంటంటే స్కూల్లో ఈరోజు ఈ మధ్యకాలంలో ఏంటంటే తల్లిదండ్రులకి స్టూడెంట్స్ పిల్లలందరూ కూడా విదేశాలకు వెళ్ళిపోతున్నారు, ఇక్కడ ఓన్లీ పేరెంట్సే మిగులుతున్నారు. సో అటువంటి వాళ్ళు కూడా గ్రూప్ పెట్టుకుని మేము ఏదన్నా ప్రాబ్లం ఉంటే కొంచెం మనకు మనం ఒకళ్ళు ఒకళ్ళు తోడుగా ఉందాం అన్నది కూడా ఒక ఉద్దేశం అనమాట. అలా అందరి డేటా కలెక్ట్ చేసాము. కలెక్ట్ చేసి ఇక నుండి కొంచెం ఒకళ్ళు ఒకళ్ళు టచ్లో ఉండి కొంచెం మారల్ సపోర్ట్ ఇచ్చుకుందామని కూడా ఒక ఐడియా.